పవన్ కళ్యాణ్ పై కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఆసక్తికర విషయాలు వెల్లడించారు. పవన్ కళ్యాణ్ వచ్చి కలుస్తారు మిమ్మల్ని, మా ఇంటికి వచ్చి బొలిశెట్టి శ్రీనివాస్ అని అతను చెప్పాడు. తర్వాత ఇంతవరకు అలాంటి సంప్రదింపులు ఏం జరగలేదు. పవన్ కళ్యాణ్ వస్తే ఒక నమస్కారం పెడతాం, పవన్ కళ్యాణ్ రాకపోతే రెండు నమస్కారాలు పెడతాము అంటూ కూడా ఒక సెటైర్లు వేశాడు ముద్రగడ పద్మనాభం. పవన్ కళ్యాణ్ నిలకడ లేని వ్యక్తి అనేది అందరికీ తెలుసు. అదే అంతేకాకుండా పవన్ కళ్యాణ్కి పొగురు, కొవ్వు, అహంకారం అన్నీ ఉన్నాయని అందరూ చెప్తారు. ఎందుకంటే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ లక్ష్మీనారాయణ గారు, జేడి లక్ష్మీనారాయణ గారు బయటకు వెళ్ళిపోవడానికి కూడా అదే కారణం అనేది కూడా తెలుసు. ఎవరికి ఎలాంటి మర్యాద ఇవ్వాలో పవన్ కళ్యాణ్కి తెలుసు. తనే పెద్ద పార్టీ, ఏదో పెద్ద పార్టీ అధ్యక్షుడైనంత మాత్రాన కార్యకర్తలకి ఎవరికి మర్యాద ఇవ్వడు, కలుపుకొని పోడు, ఎలా ప్రవర్తించాలో కార్యకర్తలతో తెలియదు. ఒక ఎమ్మెల్యే అయితే ఎలా ప్రవర్తించాలో తెలియదు, ఒక ఎంపీతో ఎలా ప్రవర్తించాలో తెలియదు. ఈయన ప్రవర్తన తెలిసే గెలిచిన ఒక ఎమ్మెల్యే కూడా వెళ్ళిపోయాడు అనేది అందరికీ తెలుసు. చాలా చోట్ల రావపాక వరప్రసాద్ విమర్శించడం చూసాం, జేడి లక్ష్మీనారాయణ అలా చెప్పడం కూడా చూసాము. కాబట్టి ఇప్పుడు మళ్ళీ అదే ముద్రగడ పద్మ అంటే ఒక్కరిని ఎప్పుడు కూడా తన దగ్గరికే అందరూ వచ్చి కలవాలి, ఈయన వెళ్ళి కలవను అనే ఒక పొగురు అనేది పవన్ కళ్యాణ్ ఉందనేది తెలుసు. కానీ నిన్న ఎప్పుడు తన దగ్గరికి వచ్చేవాళ్ళను నిన్న అన్న రాంబాబు, అన్న నాగబాబుని గెలిపించుకోవాలనే ఒక ఏదో ఒక పెద్ద ప్లాన్తో కొణతాల రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళారు. ఆయనకి ముందే తెలుసు కాబట్టి ఆయన షాక్ ఇచ్చాడు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభంని కూడా కలిస్తే అంటే ముద్రగడ పద్మనాభముకి ఒకటే ఎందుకంటే చంద్రబాబు నాయుడు టీడీపీకి పడదు, టీడీపీ గెలవడం ముద్రగడ పద్మనాభంకి ఇష్టం ఉండదు అనేది అందరికీ తెలుసు. కాబట్టి ముద్రగడ పద్మనాభం కలవాలంటే టీడీపీతో తెగదెంపులు చేసుకోవాలనేది తెలుసు ఆ రూలు. కాబట్టి అందుకే పవన్ కళ్యాణ్ ముద్రగడ పద్మనాభం కలవకుండా ఉన్నాడు అనేది తెలుసు. కానీ ఆ నాయకులు, ఆ చుట్టూ ఉండే పవన్ కళ్యాణ్ ఉండే నాయకులు మాత్రం ముద్రగడ పద్మనాభం కావాలి, జనసేన ముద్రగడ పద్మనాభం వస్తేనే మనము ఆ ఏరియా అంతా గెలవగలము అన్నట్టు వాళ్ళు చూస్తున్నారు. కానీ ఈయనకేమో ఈ నాయకుల్ని కార్యకర్తల కన్నా నాయకుల్ని గెలిపించుకోవడం కన్నా చంద్రబాబు నాయుడు ఇచ్చే ప్యాకేజీకి ఎక్కువ ముఖ్యం ఇస్తున్నాడు అనేది, ఇంపార్టెంట్ ఇస్తున్నాడు పవన్ కళ్యాణ్ అనేది అందరికీ తెలుసు. ఆ విషయం ముద్రగడకు కూడా తెలుసు, ఆ విషయం హరిరామ జోగయ్యకు కూడా తెలుసు. కాబట్టే వాళ్ళందరూ పాపము హరిరామ జోగయ్య అయితే రోజు ఆ లేఖలు రాసి రాసి కొట్టుకుంటున్నాడు. అయినా కూడా రెస్పాన్స్ లేదు పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి.